హాయ్ అండి. Welcome to one more video. ఈరోజైతే మధ్యాహ్నం లంచ్‌లోకి వైట్ రైస్ అండ్ వంకాయ పెరుగండి. పెరుగు వంకాయన అంటారు. అస్సలు చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అంటే భలే ఉందసల. దీంట్లోకైతే ఫస్ట్ నేను మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. కారం, పసుపు, గరం మసాలా, సాల్టు, ఒక 2, 3 చుక్కలు నిమ్మరసం, ఆయిల్ ఇవైతే వేసుకొని ఫస్ట్ అయితే మసాలాను బాగా కలిపి పక్కన పెట్టుకుంటానండి. ఆయిల్ కూడా తక్కువే వేసుకున్నాననమాట. చాలా అంటే చాలా తక్కువే. ఈ మాది కారం ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొంచెమే వేసుకున్నాను. కారం తక్కువ ఉండేవాళ్ళు కొంచెం ఎక్స్‌ట్రా వేసుకోండి. నేను తీసుకున్న మసాలాకి నేను తీసుకున్న వంకాయలు అయితే సరిపోతాయన్నమాట. సో, నేనైతే ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. వీటిని మసాలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ నేను 3 వంకాయలు తీసుకుంటున్నాను. మీడియం సైజ్ వంకాయలు అనమాట ఇవైతేను. వీటిని చక్రాల్లాగా రౌండ్ షేప్‌లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా వంకాయలు మూడిటిని కూడా ఇలాగే మొత్తం 3 వంకాయలు కూడా రౌండ్ షేప్‌లో చక్రాలు లాగా కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనము ఫ్రై చేసుకునేటప్పుడు నీట్‌గా బాగుంటుందన్నమాట, విడిపోకుండా. ఇలా అయితే 3 వంకాయలు కూడా కట్ చేసుకొని, ఈ కట్ చేసుకున్న వంకాయలను అయితే మనం మసాలాకి అప్లై చేసుకోవాలి. ఇలా అయితే 3 వంకాయలు కట్ చేసుకున్నాను కదా! ఇలా వెజ్ కర్రీలో ఎవరికైనా స్పెషల్‌గా చేసి పెట్టాలి అంటే మాత్రం ఈ కూర అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా స్పెషల్‌గా, యూనిక్‌గా చేసుకుంటూ అట్రాక్టివ్‌గా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అది బగారా రైస్‌లోకి కానీ, వైట్ రైస్‌లోకి కానీ, చపాతీలోకి కానీ, దేంట్లోకైనా ఈ కర్రీ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ నేనైతే ఫస్ట్ టైము మేము లాస్ట్ ఇయర్ నెల్లూరులో ఉండేవాళ్ళమి. బ్రాహ్మణ్స్ ఇంట్లో ఉండేవాళ్ళం అనమాట. అక్కడ వాళ్ళ వెజిటేరియన్సే కదా బ్రాహ్మణ్స్ అంటే, వాళ్ళు ఇంకా ఇలా వెరైటీస్ చేసుకునేవాళ్ళు సండేటప్పుడు. అలాగే నాకైతే ఒకరోజు ఇచ్చారనమాట ఆంటీ. చాలా అంటే చాలా టేస్ట్ భలే నచ్చేసింది ఇంక నాకు. అందుకని చెప్పి నేను అప్పటి నుంచి ఎప్పుడైనా ట్రై చేసుకుంటాను. ఈరోజు కూడా అలాగే ట్రై చేస్తున్నాను అనమాట, అంటే చేసుకుంటున్నాను. చాలా టేస్ట్ భలే వచ్చింది. అంతకుముందు నాకు ఆంటీ ఏది ఇచ్చినప్పుడు ఏ టేస్ట్ అయితే వచ్చిందో ఆ టేస్ట్‌తోనే వచ్చిందనమాట. మీరు కూడా ఎప్పుడైనా స్పెషల్ డేస్‌లో నాన్ వెజ్ తినకుండా వెజ్ తినాలనిపించినప్పుడు ఇలా అయితే ఈ పెరుగు వంకాయని చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే అక్కడ 3 వంకాయలు కూడా చక్రాల్లాగా రౌండ్‌గా కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న వంకాయ ముక్కలకైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా అండి మసాలా. ఈ మసాలా అయితే మొత్తం ముక్కలకైతే అప్లై చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే ఒక గిన్నెలోకి మనము అర లీటర్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ పెరుగు ప్యాకెట్లో నుంచి పెరుగు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ మొత్తం కూడా అప్లై చేసి పెట్టుకున్నాను కదా, ఇది ఒక 15 మినిట్స్ తర్వాత అండి కడాయి పెట్టుకొని కడాయిలో అయితే కొంచెం లైట్‌గా ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట కడాయికంతా కూడాను.
ఇలా అయితే ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వన్ బై వన్ వేసుకుంటూ అరేంజ్ చేసుకుంటున్నా కడాయి నిండగాను. ఈ మొత్తం ముక్కలు కూడా ఒకటేసారి వేసుకున్నా అనమాట. ఇక్కడైతే ఇంకా నాది పెద్ద కడాయి కాబట్టి ముక్కలు కూడా అన్నీ ఒకేసారికి సరిపోయాయి. ఇలా అయితే మొత్తం అరేంజ్ చేసుకున్న కడాయిలోను. ఇలా అరేంజ్ చేసుకున్న పాటికి సిమ్‌లో అండి, చాలా తక్కువ, ఎంత తక్కువ ఫ్లేమ్‌లో పెట్టానంటే ఇంకా లాస్ట్ ఫ్లేమ్ అదే అనమాట. అంత తక్కువ ఫ్లేమ్‌లో పెట్టేసి పైన మూత లిడ్ పెట్టేసి వదిలేసాను ఒక 5 మినిట్స్ అయితేను. అప్పుడైతేనే అవి బాగా అన్నీ కూడా ముక్కలన్నీ కూడా యూ యూ ఈక్వల్‌గా కుక్ అవుతాయి. అందుకని చెప్పి సిమ్‌లో పెట్టి అలా మూత పెట్టి వదిలేసాను ఒక 5 మినిట్స్. ఇంక ఈ లోపలైతే నాకు రైస్ కూడా అక్కడ రెడీ అవుతుందనమాట. ఇంక ఇవన్నీ కూడా ఇంకో వైపుకి టర్న్ చేద్దామని చెప్పి ఇక్కడ మూత తీసి ఇంకో వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. వన్ బై వన్ వన్ ముక్కలైతే ఎక్కడా కూడా చెదిరిపోలేదు. బాగా ఎలా వేసుకున్నాం మనం అలాగే ఉన్నాయి. ఇంక ఇలా వన్ బై వన్ అన్నీ కూడా ఇంకో వైపుకి అయితే టర్న్ చేసేసుకుంటున్నాను. మనము కూరగాయలల్లో రారాజు ఎవరంటే వంకాయేనండి. ఈ వంకాయతో ఏ కర్రీ చేసుకున్నా చాలా అంటే చాలా టేస్టీగా, యూనిక్‌గా భలే ఉంటుంది. అట్లాగే ఇది కూడా చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని మామూలుగా పెరుగులో వేయకముందే ఒక ముక్క అంటే టేస్ట్ చేశానండి ఎలా ఉంటది అని చెప్పి. అస్సలు చాలా అంటే చాలా బాగుంది. మనం ఎప్పుడైనా పప్పు కానీ లేదా రసంలోకి కానీ సైడ్ డిష్‌గా అయినా కూడా పెట్టుకొని తినొచ్చు. స్నాక్స్‌గా కూడా తినొచ్చు. అంత టేస్ట్‌గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. పెరుగులో వేసుకోకముందే ఒక ముక్క మీరు కూడా తిని చూడండి. నేను చెప్పిన మాటని కాదు. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది. అంటే నేను మీ సిమ్‌లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవడం వల్ల అంటే ఎక్కువ ఆయిల్ కూడా పట్టలేదు కదా! చాలా తక్కువ ఆయిల్ పట్టింది. స్నాక్స్ లాగా కూడా యూజ్ అయింది. అంటే యూజ్ అవుద్ది. అలా తినొచ్చనమాట. చాలా బాగున్నాయి వంకాయ ముక్కలైతే టేస్ట్. అంటే ఉప్పు, కారం, నిమ్మరసం, ఆయిల్ అన్నీ వేసి మా గరం మసాలా అన్నీ వేసి కలిపి పెట్టున్నాను కదా! ఒక 15 మినిట్స్. అప్పుడు ఆ మసాలా అనేది కూడా ఆ ముక్కలో బాగా పట్టింది. ఇలా ఫ్రై చేసుకున్నాను. ఏదన్నా ఒకటి అర అంటే ఇలా మధ్యలో ఉండకుండా చివర అంచున ఉండేటి కుక్ అవని మళ్ళీ ఇంకో మధ్యలోకి జరిపి కుక్ చేసుకున్నానండి. ఇలా అయితే నేను అన్ని ముక్కలు కూడా బాగా కుక్ చేసుకున్నాను మాడిపోకుండా రెండు వైపులా అయితే. చాలా అంటే చాలా బాగా టేస్ట్‌గా వచ్చాయన్నమాట ఈ వంకాయ ముక్కలైతేను. నాకు ఉత్త ముక్కల్నే తినాలనిపించింది. కాపోతే ఈరోజు నేను పెరుగు వంకాయ చేద్దామని చెప్పి ఆల్రెడీ పెరుగులో అక్కడ ఉప్పు, కారం, పసుపు అన్నీ ఏసి పెట్టున్నాను. సో, అందుకని చెప్పి ఇంక పెరుగు వంకాయ చేశాను గానీ, లేదంటే ఉత్త ముక్కలే చాలా నచ్చేసాయి నాకు. ఇంకోసారి ఎప్పుడైనా జస్ట్ ఒక రసం పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటాను వంకాయల్ని. చాలా బాగున్నాయి. భలే నచ్చింది నాకైతే ఈ వంకాయ ముక్కలు. ఇంక ఇప్పుడైతే ఇలా అంటే చుట్టుపక్కల ఉన్నాయి కదా, అవి మధ్యలో కుక్ అవ్వలేదని చెప్పి వాటిని అయితే కుక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫస్టు ఏ అయితే బాగా కుక్ అయ్యాయో అవి వరకు తీసి పక్కన పెట్టుకున్న ఫ్రై అయిన ముక్కల్ని. ఫ్రై అవ్వని ముక్కల్ని అయితే ఇంకొంచెం తోడు ఫ్రై చేసుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడా పక్కకు తీసేసిన పాటికి సేమ్ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు ఇవైతే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే కొంచెం సాల్టు, కారం వేసుకొని ఇది ఒక ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఇదండి పెరుగులో అయితే నేను సాల్టు, కారం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. గరం మసాలా కూడా వేసాను. ఇవి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నేను రెడీ చేసుకున్న తిరగమాత కూడా వేసుకున్నాను. ఈ పెరుగులోనే ఇంక పెరుగు ఏం వేడి చేయనండి, వేడి వేడిగా తిరగమాత ఉంది కదా, వేడి వేడిగా తిరగమాత మనం ఫ్రై చేసుకున్న ముక్కలు ఇవన్నీ కలుపుతాం కాబట్టి ఇంక పెరుగు అయితే ఎక్కడ వేడి చేయను నేను. ఇలా అయితే ఇంకా కారము, ఉప్పు, గరం మసాలా, మనం చేసుకున్న తిరగమాత ఫ్రై చేసుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, ఇదైతే మొత్తం వేసి మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న, చిక్కగా ఉందన్నమాట, అందుకని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇంకైతే చూడండి ముక్కలు అయితే మాత్రం భలే చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నాను, అంత టేస్ట్గా ఉన్న ఫ్రై చేశాను అనమాట వంకాయ ముక్కలు. ఇంకా నాకైతే అన్నంలో తిన్నప్పుడు కూడా పెరుగు కన్నా వంకాయ ముక్కలే బాగా నచ్చాయి, చాలా టేస్ట్గా అనిపించింది. మొత్తం మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలను అయితే ఇలా పెరుగులో వేసేసి అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ అన్నా పక్కన వదిలేస్తే ఆ ముక్కలు అనేది పెరుగును బాగా అబ్జార్బ్ చేసుకుంటాయి, పీల్చుకుంటాయి. ఇంక నెక్స్ట్ వైట్ రైస్లో పెరుగేసుకొని తిన్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.